హాయ్, హలో, నమస్తే. నేను మీ వాసుదేవన్. హరిరామ జోగయ్య గారు అల్టిమేటం ఇచ్చారు. ఎవరికి? నారా చంద్రబాబు నాయుడు గారు, జాతీయ అధ్యక్షుడు, తెలుగుదేశం పార్టీ వారికి ఇచ్చారు. ఏమని? తాడేపల్లిగూడెంలో జరిగే బహిరంగ సభలో పవన్ కళ్యాణ్కి అధికార భాగస్వామ్యం విషయంలో స్పష్టమైన ప్రకటన చేయకపోతే తేడా ఖచ్చితంగా జరిగి తీరుతుంది అని చెప్పేసి. ఎందుకు ఇచ్చారు? ఒక లెటర్ రాశారు ఆయన. ఏ రూపంలో ఇచ్చారంటే లెటర్ రాశారు. సరే, ఇది ఎక్స్పెక్ట్ చేస్తున్నదే. బహుశా నాకున్న ఇన్పుట్స్ ఏంటంటే, రే తాడేపల్లిగూడెంలో జరిగే సభలో తెలుగుదేశం పార్టీ అగ్రనేత జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు పవర్ షేరింగ్కి సంబంధించి స్పష్టమైన ప్రకటన చేయకపోతే హరిరామ జోగయ్య గారు చాలా తీవ్రమైన నిర్ణయం తీసుకోబోతున్నారు. నిరవధిక నిరాహార దీక్ష అంటారో, ఆమరణ నిరాహార దీక్ష అంటారో, ఎనభై ఎనిమిదేళ్ల వయసులో ఆయన ఆ దీక్ష కూర్చోబోతున్నారు. తాడిత పీడిత బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీలు, మైనారిటీలు, అలాగే విస్మృత విసర్జిత సామాజిక వర్గాలు, అగ్రవర్ణాలు అనే బ్రాండ్ వేసుకొని చాలా చోట్ల ఒక పూట తింటే రెండో పూట తినలేని పరిస్థితిలో ఉన్న విస్మృత విసర్జిత ఇతర కులాలు, సామాజిక వర్గాలు వాళ్ళు వాళ్ళేం అగ్రవర్ణాలు కాదు. వీళ్ళందరి తరఫున వాయిస్ వినిపించడానికి వచ్చిన పవన్ కళ్యాణ్ గారు ఇరవై నాలుగు సీట్లకి రాజీ పడిపోవటం ఏంటనేది హరిరామ జోగయ్య గారికి మింగుడు పడల. ఆయన మొదటి నుంచి అడ్వకేట్ చేసుకుంటూ వస్తున్నారు. కేవలం ఆయన రాష్ట్ర కాపు సంక్షేమ సేన అధ్యక్షుడు హోదాలో ఈ మాట చేయ చెప్పట్లా. కాపు సంక్షేమం, కాపు సమాజం కోసం, పాతిక శాతం ఉన్న కాపు సమాజం కోసం పరితపిస్తున్న మాట వాస్తవమే. ఈరోజు ఆయనకో ఆయన కుమారుడికో పదవి కోసమో, ఎమ్మెల్యే సీటు కోసమో, ఎంపీ సీటు కోసమో ఆయన ఈ ప్రకటన చేయలేదు. ఇప్పుడు చెప్పిన ఎనభై ఎనిమిది శాతం ఉన్న సెక్షన్స్, ఆరేడు శాతం ఉన్న రెడ్లు, నాలుగు శాతం ఉన్న కమ్మలు, లేకపోతే మిగిలిన మొత్తం కలిపి పదకొండు శాతం ఉన్నారు. వీళ్ళైనా ఎప్పుడు పరిపాలించేది, మిగిలిన వారు పరిపాలించడానికి వీల్లేదా అనే ప్రశ్న లేవనెత్తి ఈ ఎనభై ఎనిమిది శాతం వర్గాలలో, సామాజిక వర్గాల్లో ఒక చైతన్యాన్ని రగిల్చే కార్యక్రమంలో భాగంగా హరిరామ జోగయ్య గారు చేస్తూ వస్తున్న ప్రయత్నాలు మనం చూస్తూ వస్తున్నాం. సరే, పవర్ షేరింగ్లో ఎట్టి పరిస్థితుల్లో పవర్ షేరింగ్లో భాగంగా రెండున్నరేళ్లు పవన్ కళ్యాణ్ సీఎంగా ఉండాలి, లేదా రెండేళ్లు సీఎంగా ఉండాలి, ఒక మాట రావాలి. అలాగే అధికారం పంచుకునే క్రమంలో రేపొద్దున జనసేన తెలుగుదేశం కూటమి అధికారం పంచుకునే క్రమంలో దామాషా కూడా చాలా స్పష్టంగా సగభాగం ఉండాలి. కేవలం ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణే కాదు, అలాగే క్యాబినెట్ హోదా కానీ, క్యాబినెట్ హోదాలు కానీ, ఇతరత్ర కార్పొరేషన్లు కానీ సమానంగా ఉండాలి.
వెంటిలేటర్ మీద ఉన్న పార్టీని బతికించి దాన్ని ఐసీయూలోకి తీసుకొచ్చి ఐసీయూలో రెండు మూడు నెలలు గడిచిన తర్వాత జనరల్ వార్డుకి షిఫ్ట్ చేసిన పవన్ కళ్యాణ్కి పవర్ షేరింగ్లో ఎక్కడా స్థానం లేకపోతే సహించేది లేదు. ఎన్నాళ్ళు మోసింది పల్లకి ఈ ఎనభై ఎనిమిది శాతం సామాజిక వర్గాలు పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రిగా చూడాలని, ఇందులో డిబేట్ అయితే తేడా కొడుతుంది అనే ఇండికేషన్ ఇచ్చారు. ఆయన ఆ లెటర్లో ఇరవై తొమ్మిదో తారీఖు తన కార్యాచరణ ప్రకటిస్తాను అని చెప్పారు. ఇరవై ఎనిమిదో తేదీ చంద్రబాబు గనక ఈ నిర్ణయం ప్రకటించకపోతే ఇరవై తొమ్మిది తన కార్యాచరణ ప్రకటిస్తానని అన్నారు. రైట్. ఆ కార్యాచరణ ప్రకటించే క్రమంలో మనకున్న ఇన్పుట్స్, ప్రత్యేకించి నాకున్న ఇన్పుట్స్ ఏంటంటే, ఆయన చెప్పలేదు కానీ ఆయన సన్నిహితుల ద్వారా తెలిసింది, అవసరమైతే ఆమరణ నిరాహార దీక్షకు ఆయన కూర్చుంటున్నారు. ఎనభై ఎనిమిదేళ్ల వయసులో తెలుగుదేశం పార్టీ ఒక వృద్ధ నాయకుణ్ణి, ఒక మాననీయ నేతని ఎలా ఫోర్స్ చేస్తోందో ఆమరణ నిరాహార దీక్ష దిశగా అనే దానికి ఇది తార్కాణం. ఎంత నిర్దాక్షిణ్యంగా, ఎంత నిర్దయగా ఇరవై నాలుగు సీట్లే జనసేనకు అంటారు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారని నిలదీస్తూ వస్తున్న క్రమంలో, సమాజం మొత్తం నిలదీస్తూ వస్తున్న క్రమంలో సా ఎనభై ఎనిమిది శాతం వర్గాల ప్రజలకు ప్రతినిధిగా చేగొండి హరిరామ జోగయ్య ఈ లేఖాస్త్రం సంధించారు. ఇందులో చాలా నిగూఢార్థం ఉంది. ఇరవై తొమ్మిదో తారీఖు తన కార్యాచరణ ప్రకటిస్తారు. ఇరవై ఎనిమిది సభ అయితే ఇరవై తొమ్మిది తన కార్యాచరణ సభ ప్రకటన ఎలా జరుగుతుంది? ఇది ఏం చెప్పబోతున్నారు? నిరవధిక నిరాహార దీక్ష అంటారా, ఆమరణ నిరాహార దీక్ష అంటారా? పవన్ కళ్యాణ్కి పవర్ షేరింగ్ విషయంలో స్పష్టత తెలుగుదేశం పార్టీ ఇవ్వాలి. తాడేపల్లిగూడెం బహిరంగ సభ సాక్షిగా తెలుగుదేశం అగ్రనేతలు ప్రజల్ని సమాధానపరచాలి. ఆ మాట వాడారు, సమాధానపరచాలి అని హరిరామ జోగయ్య గారు. ఆ వర్డింగ్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది, చాలా అగ్రెసివ్గా, చాలా ఫెరోషియస్ వర్డింగ్ తోటి ఆయన లెటర్ రాశారు. ఎన్నాళ్ళు చెప్పి చూశారు ఈ మొహమాటస్తుడైన పవన్ కళ్యాణ్ గారికి. ఆయనేమో మొహమాటాలు వదులుకోరు, ఎంతసేపు అనుభవజ్ఞుడైన రాజకీయ నాయకుడు కావాలని. కానీ పదిహేనేళ్ల అనుభవం పవన్ కళ్యాణ్కి ఉందనే విషయం పవన్ కళ్యాణ్కి కూడా తెలియకపోవడం ఏంటి అనేది హరిరామ జోగయ్య గారి బాధన, బాధ వేదన కూడా. ఈ రెండు కలిపి బాధాపూరిత వేదన వచ్చేమో, ఎందుకంటే దాంట్లో ఇంటెన్సిటీ కోసం ఈ పదాన్ని నేను వాడుతున్నాను, బాధాపూరిత వేదన. రైట్. ఎనభై ఎనిమిదేళ్ల వయసులో ఆయన ఎవరి కోసం ఏమి ఆశించిందంతా చేస్తున్నాడు ప్రశ్న ఉదయించవచ్చు. చాలామంది అప్పుడే సోషల్ మీడియాలో టీడీపీ మొత్తం సమూహాలు, టీడీపీ దాన్ని సమూహాలు అంటారా మూకలు అంటారు, ఆయన్ని ట్రోల్ చేయటం మొదలెట్టినాయి, ఇదేదో వైసీపీ ఆపరేషన్ అని.
ఇవాళ ఆయన కావాలనుకుంటే నేరుగా వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కూర్చొని నన్ను రాజ్యసభకు పంపించు, లేకపోతే నాకు ఫలానా పదవి ఇవ్వు అని అడగచ్చు. మరి ఆయన కన్నా వయసులో కొంత చిన్నవాడైన ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు గారు ఇవాళ అనుభవించట్లేదా పదవులు? కాపు సామాజిక వర్గం ఈయన వెళ్ళలేదే, ఆయనకెళ్ళి కూడా చూడలేదే, తాడేపల్లి వంక కూడా అసలు కనీసం కన్నెత్తి చూడలేదుగా హరిరామ జోగయ్య గారు. ఆయన మీద ఎనభై ఎనిమిదేళ్ల వయసులో ఒక ప్రత్యామ్నాయ రాజకీయం కోరుకుంటున్న, ప్రత్యామ్నాయ రాజకీయ వ్యవస్థతో కూడిన ప్రభుత్వం ఏర్పడాలని కోరు ఏర్పడాలని కోరుకుంటున్న హరిరామ జోగయ్య మీద బకెట్ల కొద్దీ బురదలు జల్లుతున్న టీడీపీ సోషల్ మీడియా, అలాగే టీడీపీ నాయకులు, వాళ్ళ గొంతులో ఇవాళ పచ్చి వెలక్కాయ పడింది. కారణం ఏంటంటే ఇరవై ఎనిమిదో తేదీన జరిగే సభలో చంద్రబాబు నాయుడు ప్రకటన చేయాలి పవర్ షేరింగ్కి సంబంధించి అని నిర్దిష్టమైన డిమాండ్ పెట్టారు. ఆ డిమాండ్ నిర్దుష్టమైంది కూడా, దోషరహితమైంది కూడా. ఎన్నాళ్ళు మీరు పరిపాలిస్తారు? అరే భూమి పుట్టినప్పటి నుంచి మీరే పరిపాలకులు, వేరే వాళ్ళకి అవకాశం లేదు. ఇది ప్రజాస్వామ్యం, ఇది ప్రజాస్వామ్యం. మళ్ళీ చెప్తున్నా, ఈ ప్రజాస్వామ్యంలో అందరికీ అవకాశం ఉంటుంది. పాతిక శాతం రిప్రజెంటేటివ్గా ముందర ఆయన ప్రయాణం మొదలెట్టుండొచ్చు కాక హరిరామ జోగయ్య గారు, కానీ ఆయన మాట్లాడుతున్నది ఎనభై ఎనిమిది శాతం. నేను ఇందాకే చెప్పా, బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీలు, మైనారిటీలు, విస్మృత విసర్జిత సామాజిక వర్గాలు, వీళ్ళనే అగ్రవర్ణాలను పిలుస్తుంటారు. ఎక్కడా వాళ్ళకి దిక్కు దివాణం లేని సామాజిక వర్గాలు, వీళ్ళందరి తరఫున వాయిస్ అయ్యి హరిరామ జోగయ్య గారు చేస్తున్న ఈ యొక్క ఈ ప్రొటెస్టో నిరసన కార్యక్రమమో మరొకటో ఏమనుకుంటారో ఏంటో కానీ ఇరవై తొమ్మిదో తారీఖు అయితే ఆయన ఒక నిక్కచ్చిగా ఒక ప్రకటన చేయబోతున్నారు, నిరవధిక నిరాహార దీక్షనో ఆమరణ నిరాహార దీక్షనో. మరి తెలుగుదేశం కన్సీడ్ అవుతుందా ఆయన డిమాండ్కి? వాళ్ళకి అధికారానికి దూరమై ఐదేళ్లు అయిన క్రమంలో అల్లాడిపోతున్న తెలుగుదేశం అగ్రనాయకత్వం ఈరోజు పవన్ కళ్యాణ్కి పవర్ షేరింగ్ ఇస్తాననే మాట ఒప్పుకుంటుందా? ఇస్తానన్నా కూడా దాంట్లో నిజాయితీతో కూడిన ధ్వని వినిపిస్తుందా? చెప్పలేం. చంద్రబాబు నాయుడు గారి రాజకీయం చూసిన వాళ్ళు ఎవరు కూడా ఆయన పవన్ కళ్యాణ్కి పవర్ షేరింగ్ ఏ జస్ట్ డిమాండ్ తోటి ఇస్తాడనుకో, ఆయనకేంటంటే వెయిట్ చేసి రాజకీయం చేయటం అంటే సరదా. ఈ క్రమంలో పవన్ కళ్యాణ్ తరఫున పవన్ కళ్యాణ్ కోసం వెనక నిలబడిన ఎనభై ఎనిమిది శాతం సామాజిక వర్గాల తరఫున జోగయ్య వాయిస్ వినిపించడానికి ఎనభై ఎనిమిదేళ్ల వయసులో అవసరమైతే ఆమరణ నిరాహార దీక్ష చేయడానికి కూడా సిద్ధమవుతున్నారు. ఇది మనకున్న సమాచారం. చూద్దాం ఇరవై ఎనిమిదో తారీఖు మరి చంద్రబాబు గారు ఆధ్వర్యంలోని తెలుగుదేశం ఏం ప్రకటన చేస్తుందో.